ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయేది ఎగ్గు బజ్జీ. స్టవ్ అంటించేసుకొని ఒక కళాయి ఒకటి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకుందాం. ఆ వాటర్ అన్ని పోనివ్వండి. ముందుగానే నేను ఇలా ఇలా మూడు కోడిగుడ్లు ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పోసేసి అది అలా కాగుతూనే ఉంటుంది. మనం ఇప్పుడు శనగపిండి తీసుకుందాం. శనగపిండి ఓ రెండు గంటలు వేసుకున్నా. దీంతో చూడండి, దీంతో హస్తం అంటారు దీన్ని. రెండు వేసుకున్నాను. దీంట్లో కొంచెం వంట సోడానే వేసాను, కొంచెమే వేసాను, ఓ చిటికెడు, ఒక అర స్పూన్ సాల్ట్, కొంచెం కారం, అంతే, ఎక్కువ వద్దు, కొంచెం చాలు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం బజ్జీ పిండిలా కలుపుకుందాం. నేను తీసుకున్నది మూడు ఎగ్సే కాబట్టి నాకు ఈ పిండి సరిపోతుంది. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ కలుపుకోవచ్చు పిండి. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ నొలచేసుకుందాం. నేను ఇలా మూడు ఎగ్స్ దీంట్లోనే వేసేసాను. నిమిషం, ఈ గుడ్లు తీసి ఇప్పుడు దీంట్లో ఒక ఎగ్ ఉంది చేతిలో, దీన్ని మెల్లిగా తీసేసి దీన్ని ఇలా తీసేసి ఇలా వేసేద్దాం. కొద్దిగా అక్కడక్కడ పిండి పోయింది, దీనిలో వేసుకుందాం, ఏం కాదు. నేను ఒకేసారి మూడు వేసేసరికి నాకు గిన్నెలు ఎక్కువ అనిపించేసి రెండు తీసేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి, ఇంత కాదు మరి వేసాను మొత్తానికి ఎక్కువ బొండా. ఫ్రెండ్స్ బాగానే వచ్చాయి. ఇదిగోండి, ఇలా మొత్తం కూడా తిప్పేసాను.
కొంచెం చిన్న మంట పెడదాం. ఇంకా అయిపోయింది, తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, ఎగ్ బొండా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం. వేడిగా ఉన్నాయి, కొంచెంసేపు ఆగుదాం. ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకుందాం. చేసేసుకొని ఇవి ఆనియను కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు ఇలా పెట్టేసుకుందాం మనం. బా వేడి వేడిగా తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు. మా చిన్నాడికి చాలా ఇష్టం ఇవంటే. ఇంతే ఫ్రెండ్స్, ఎగ్ బజ్జీ రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.